Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అనగా జూలై నెలలో మనకు పంపిణీ చేయబోయే పెన్షన్దారులకు సంబంధించి మనకు ఒక రీసెంట్గా ఒక అప్డేట్ అనేది చక్కర్లు అయితే కొడుతుంది. అయితే మనకు జూలై నెలలో పెన్షన్దారులకు సంబంధించి మనకు వాలంటీర్లు అయితే పంపిణీ అయితే చేయనట్టుగా అయితే మనకు మళ్ళీ ఈ విధానంలో అంటే మనకు అకౌంట్లో వేసే విధానంగా అయితే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు అకౌంట్లో వేసేటట్టుగా అయితే కనుక మీరు తప్పనిసరిగా ఈ మూడు అనేది కంపల్సరిగా మీ యొక్క అకౌంట్లోకి చేసుకొని ఉండాలి. అలాగే ఈ మూడు కార్డులు ఉండాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు ఏమేమి ఉండాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడిందండి. గత ప్రభుత్వంలో మనకు పెన్షన్ అనేది మూడు వేల రూపాయలు పంపిణీ చేస్తూ ఉన్నారు. అయితే మనకు మూడు వేల రూపాయలు వాలంటీర్ వ్యవస్థతో అయితే పంపిణీ అయితే చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి మనకు ఈ పెన్షన్ల పంపిణీ అనేది నాలుగు వేలు అయితే చేశారండి. సో నాలుగు వేలు, కొంతమందికి ఆరు వేలు, మరి కొంతమందికి పదివేలు, ఇంకొంతమందికి పదిహేను వేలు. అయితే ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారికి నాలుగు వేలు, ఇంకొంతమంది అంటే దివ్యాంగులు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి ఆరు వేలు, కిడ్నీ బాధితులకు పదివేలు, మనకు పూర్తిగా వైకల్యం ఉన్న వాళ్ళు మంచాలపైన పరిమితం ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పంపిణీ చేస్తారు. అయితే మనకు రీసెంట్గా చూసుకున్నట్లయితే మనకు పెన్షన్ల పంపిణీ వాలంటీర్ల చేతే మనకు పంపిణీ అయితే చేస్తారు అని చెప్పేసి మనకు చెబుతూ వస్తూ ఉన్నారండి. అయితే ఇప్పుడు మనకు ఈ జూలై నెలలో మనకు వాలంటీర్లతో పంపిణీ చేస్తారా, ఏ పద్ధతిలో పంపిణీ చేస్తారా అని చెప్పేసి చాలామంది పెన్షన్దారులు అయితే ఒక టెన్షన్ అయితే మొదలైంది. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒక రీసెంట్గా ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో మనకు పెన్షన్ల పంపిణీ అనేది ఆల్మోస్ట్ ఈ నెల వచ్చేసి మనకు అకౌంట్లో వేసే విధంగా అయితే ఛాన్స్ అయితే ఉంది. ఎలా అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మనకు ఈ జూన్ నెల కంప్లీట్ కావడానికి ఒక ఫైవ్ డేస్ అయితే ఉందండి. ఈ ఫైవ్ డేస్లో మనకు వాలంటీర్లకు నియమించడము, వాలంటీర్లతో నోటిఫికేషన్ విడుదల చేయడము, వాలంటీర్లు అప్లై చేసుకోవడము, మళ్ళీ వాళ్ళకు జాబ్స్ ఇవ్వడము, వాళ్ళ ద్వారా మళ్ళీ మనకు సిస్టమేటిక్ అనేది ఏర్పరచడము, అలాగే వాళ్ళ ద్వారా ఏంటంటే మొబైల్ ఫోన్స్ ఇవ్వడము, వాళ్ళకు యాప్స్ అనేది క్రియేట్ చేయడము, వాళ్ళ ద్వారా పెన్షన్ల పంపిణీ అనేది పంపిణీ చేయించడము, ఇదంతా ఈ ఐదు రోజుల్లో మనకు ఆల్మోస్ట్ కాదండి. అయితే మనకు ఇప్పుడు ఏదైతే ఈ జూన్ జూలై నెలలో జూలై ఒకటో తారీఖున మనకు పెన్షన్ల పంపిణీ ninety eight percent ninety eight percent మనకు బ్యాంక్ అకౌంట్లో అయితే వేసే అవకాశం అయితే ఉందండి. ఎలా అంటే మనకు గత ప్రభుత్వం ఎన్నికల కారణంగా మనకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అప్పుడు మనకు బ్యాంక్ అకౌంట్లో మనకు ఈ డీబీటీ రూపంలో అయితే వేశారు. ఆల్మోస్ట్ ఈ జూలై నెలలో కూడా అయితే డీబీటీ రూపంలో అయితే వేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉన్నట్టుగా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే ఉంది. అదే మనకు ఆగస్టు నుండి మేబీ వాలంటీర్లతో పంపిణీ ఉండే అవకాశం చాలా వరకు అయితే ఉంది. ఎందుకంటే ఈ పీరియడ్ అనేది ఏదైతే ఈ ఫైవ్ ఫోర్ డేస్ పీరియడ్ ఉంది కదా, సో ఈ పీరియడ్లో మనకి ఏంటంటే వాలంటీర్లను నియమిస్తారు, నియమించరని కాదు నియమిస్తారు. బట్ ఏంటంటే ఈ ఫైవ్ ఫోర్ డేస్లో వాలంటీర్లు నియమించడము, వారి చేత పెన్షన్ల పంపిణీ చేయించడము, కొత్త వారిని నియమించడము, సో వారికి విధి విధానాలు ఏర్పాటు చేయడము, ఈ ఐదు రోజుల్లో ఇవైతే ఈ పనులు అయితే కంప్లీట్ కావు. సో మళ్ళీ మనకు ఆగస్ట్ నెలలోనే వాలంటీర్లు అయితే ఉండే ఛాన్స్ చాలా వరకు అయితే ఉంది. నైంటీ ఎయిట్ పర్సెంట్ మీకు బ్యాంక్ అకౌంట్లో అయితే వేసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ బ్యాంక్ అకౌంట్లో వేస్తే కనుక చాలామంది పెన్షన్లు అనేది కోల్పోయే అవకాశం ఉంది. అంటే మనకు లాస్ట్ టైం అంటే గత ప్రభుత్వంలో చాలామంది పెన్షన్లు అయితే కోల్పోయారండి. సో అందుకారణంగా మీకు మరీ మరీ చెబుతున్నాను, మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ లింకప్ చేసుకోండి. అంటే మీ యొక్క యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్కి ఆధార్తో లింకప్ చేసుకోండి. అలాగే మనకు బ్యాంక్ అకౌంట్కి మొబైల్ నెంబర్ లింకప్ చేసుకోండి. నెక్స్ట్ ఎన్పీసీఐతో లింకప్ చేసుకోండి. ఈ మూడు చేసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డులు కావచ్చు, మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు లేదంటే కనుక రేషన్ కార్డు ఏదో ఒకటి ఒక ప్రూఫ్గా ఉంటే కనుక మీకు పెన్షన్ అయితే వచ్చేస్తుందండి. సో ఈ విధంగా అయితే మీరు ఇవి రెడీ చేసుకోండి. ఈ మధ్యలో ఈ ఫైవ్ డేస్లో మనకు ఏ విధంగా కూడా అయితే ఇచ్చే అవకాశం చాలా వరకు అయితే ఉంది. ఆల్మోస్ట్ వాలంటీర్ వ్యవస్థ నాకు తెలిసినంత వరకు మనకేంటంటే ఈ నాలుగు రోజుల్లో ఇంపాసిబుల్ అండి. మనకేంటంటే ఈ జూలై నెలలో మనకు పెన్షన్లు అనేవి డీబీటీ రూపంలో వేసే అవకాశం చాలా వరకు అయితే ఉంది. నెక్స్ట్ మనకు ఆగస్ట్ నెలలోనే మనకు పెన్షన్లు అనేవి వాలంటీర్లతో మేబీ అందించే అవకాశం అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.